గురు పౌర్ణమి సందర్భంగా బీఎస్పీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఇబ్రహీం శేఖర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, కాన్సీరామ్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు నేర్పిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించాలని ఇబ్రహీం శేఖర్ కోరారు. ఎల్బీ నగర్లోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి పేద విద్యార్థులకు బీఆర్ఎస్ ప్రభుత్వం గాని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గాని చేసిందేమీ లేదని ఆయన ఆరోపించారు. ప్రభుత్వ పాఠశాలలో అభ్యసిస్తున్న ముఖ్యంగా మహిళలకు చాలా ఇబ్బందులు ఉన్నాయని ఇబ్రహీం శేఖర్ అన్నారు. సరైన బాత్రూం లేకపోవడంతో అందులోకి వెళ్లలేక విద్యార్థినులు అవసరమైనటువంటి మంచినీళ్లు తాగక అనారోగ్యానికి గురవుతున్నారని ఆరోపించారు. సరైన మోతాదులో విద్యార్థినులు మంచినీరు తాగకపోవడంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, వారి మూత్రపిండాలు సైతం పాడవుతున్న దాఖలాలు ఉన్నాయని తెలియజేశారు. అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీలు పేద విద్యార్థుల సమస్యలపై గళం ఎందుకు ఇప్పడం లేదని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వాలు మారినా ఎస్సీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల సమస్యలు తీరడం లేదని తెలిపారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పేద విద్యార్థులకు సరైన మౌలిక సదుపాయాలు కల్పించని ఎడల రాబో రోజుల్లో డీఎస్పీ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తామని ఇబ్రహీం శేఖర్ తెలియజేశారు.
దశానిర్దేశం, ఈ దేశంలో ఏం పని చేయాలని దశానిర్దేశం ఇచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్ గారు ఏదైతే ఈ దేశంలో ఏం పని చేయాలని మాకు నిర్దేశించారో ఆ పనిని చేయడంలో భాగంగా ఈరోజు Bahujan Samaj party state general సెక్రటరీగా నిన్న పేపర్లో వచ్చినటువంటి పిల్లల మూత్రపిండాలకు రాళ్ళ రాళ్ళ దెబ్బలు, తక్కువ నీళ్ళు తాగడం వల్ల మూత్రపిండాలు దెబ్బతింటున్నాయని నిన్న ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటెంలు వచ్చాయి. దాని మీద Bahujan Samaj party state general సెక్రటరీగా, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్గా స్పందిస్తూ ఈరోజు ఈ సమావేశానికి, విలేకరుల సమావేశానికి వచ్చిన పత్రికా సోదరులకందరూ కూడా మనస్ఫూర్తిగా జేబీఎంలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అన్ని వర్గాల ప్రజలకు కూడా జేబీఎంలు తెలుపుతూ, మీరు కూడా ఈ విషయంలో అందరూ ఆలోచన చేయాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, నిన్న మనము రెండు పేపర్లను మనం ముఖ్యంగా మెయిన్ పేపర్లు చూసినట్టయితే ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈ రెండు పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది. ఏమని వచ్చిందంటే, చిన్నపిల్లలు మంచినీళ్ళు తాగకపోవడం వల్ల, లేకపోతే ప్రాసెసింగ్ ఫుడ్ ఏదైతే తినడం వల్ల ఉస్మానియాలో గత ఆరు నెలల నుండి టెస్టులు చేస్తే, అంటే అబ్జర్వేషన్ చేస్తే నూట తొంభై నూట తొమ్మిది మంది పిల్లలకు ఇన్వెస్టిగేషన్ చేస్తే మంచినీళ్ళు తాగకపోవడం వల్ల మరి మూత్రపిండాలు దెబ్బతింటున్నాయి అనే దాని మీద ఒక రిపోర్టు ఉస్మానియా మెడికల్ కాలేజీలో రిపోర్ట్ సబ్మిట్ చేసిర్రు. ఇది ఈనాడు, ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఐటమ్ ఇది. అయితే ఇక్కడ ఒక విషయం ఉన్నది, మీరు గమనించాలి. ఉస్మానియా హాస్పిటల్కు ఎవరు వెళ్తారు అనేది చాలా ముఖ్యమైన పాయింట్. నేటి ఈ సమాజంలో ఈ రోజుల్లో ప్రభుత్వ హాస్పిటళ్లకు, అది కూడా ముఖ్యంగా ఉస్మానియా హాస్పిటల్కు ఏ ప్రజలు వెళ్తారు? డబ్బులు లేనోళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోలేని వాళ్ళు, ఎక్కడ కూడా ఇబ్బంది అంటే ఎక్కడ కూడా వాళ్ళకి ఏం అర్థం కాక ఏదో ఒక సార్నో లీడర్నో పట్టుకొని ఉస్మానియా హాస్పిటల్కి పోయి వాళ్ళు వాళ్ళ రోగానికి చెప్పుకోవడానికి ఉస్మానియా హాస్పిటల్ పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఉస్మానియా హాస్పిటల్లో నూటికి తొంభై మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే అక్కడ పేషెంట్లుగా ఉంటారు. నూటికి తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అగ్రకుల పేదలు కూడా ఉండే అవకాశం ఉంది, కానీ తక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. నాకు తెలిసి ఈ నూట తొమ్మిది మంది పిల్లలు ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేసిరో ఉస్మానియా హాస్పిటల్లో ఆ పిల్లలు వాళ్ళు ninety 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 nine percent బహుజనులు అనే విషయాన్ని మేము స్పష్టం చేస్తున్నాం, నైంటీ నైన్ పర్సెంట్. అయితే నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, మరి ఇది ఎక్కడెక్కడి నుంచో ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఉస్మానియా హాస్పిటల్కి వచ్చి వాళ్ళు టెస్టులు చేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అయిందని చిన్న పిల్లలు జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు టెస్టులు చేశారు. నేనేమంటున్నా అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఒక విజ్ఞప్తి, మీరు ఆలోచన చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే ఒక సూచన, ఒక మీకు విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల గ్రామాలు ఉన్నాయి, సుమారు ఇరవై వేల స్కూల్స్ ఉన్నాయి. ఆ ఇరవై వేల స్కూల్లో సుమారుగా పంతొమ్మిది లక్షల మంది పిల్లలు చదువుకుంటారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. అందులో పన్నెండు వే పన్నెండు లక్షల మంది అమ్మాయిలు ఉంటారనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అంటే నేటి ఈ మన గవర్నమెంట్ స్కూళ్ళ రిపోర్టు కానీ పరిస్థితిని కానీ గమనిస్తే రాష్ట్రంలో ఏ ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా టాయిలెట్స్ మంచిగా లేవనే విషయము ప్రభుత్వానికి తెలుసు, ప్రతిపక్షాలకు తెలుసు, మాలాంటి వాళ్ళకి తెలుసు, మీలాంటి వాళ్ళకు కూడా తెలుసు. అంటే ఒక ఐదు వందల మంది మూడు వందల మంది చదువుకునే పాఠశాలల్లో టాయిలెట్ నిర్వహణ లేకపోవడం వల్ల పిల్లలు మంచినీళ్ళు తాగుతలేరని ఎన్నో పేపర్లల్లో ఎన్నో సందర్భాలలో ఆర్టికల్స్ కూడా వచ్చాయి. వెలుగు పేపర్లు వచ్చినాయి. రీసెంట్ సరుణాల్లో కూడా ఒక ఆరు నెలల క్రితం సరుణాల్లో జరిగింది. ఇట్లా చాలా ప్రదేశాలల్లా ఎన్నో పేపర్లల్లా మీడియాలల్లా ఎన్నో సందర్భాలల్లా జరిగింది. అంటే ఏమర్థమవుతున్నది? సుమారుగా పన్నెండు లక్షల మంది అమ్మాయిలు టాయిలెట్ల సౌకర్యము యూజ్ చేసుకునే పరిస్థితి లేకపోవడం వల్ల మంచినీళ్ళు ఇష్టంగా తాగుతలేరు అనే విషయం ఇది స్పష్టమవుతున్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, ప్రతిపక్ష పార్టీలైన టీఆర్ఎస్కు బీజేపీ కూడా తెలుసు.